మహాభారతం పంచమ వేదముగా పరిగణించబడే భారత ఇతిహాసం. 18 పర్వములతో 1,00,000 శ్లోకములతో ప్రపంచంలోని అతిపెద్ద పద్యకావ్యములలో ఒకటిగా నిలిచింది. ఈ గ్రంథాన్ని వ్యాసుడు పఠిస్తుండగా శివపార్వతుల కుమారుడైన గణపతి లిఖించినట్లుగా మహాభారత మొదటి విభాగంలో పేర్కొనబడింది. మహాభారతాన్ని మొదలు పెట్టే ముందు మీ అందరికీ నాదో విజ్ఞప్తి. ఈ వీడియోని కేవలం ఎడ్యుకేషనల్ పర్పస్ కోసం మాత్రమే క్రియేట్ చేయబడింది, ఎవరినీ కించపరచడానికి కాదు. ఒకసారి ప్రతీప మహారాజు గంగానది ఒడ్డున ధ్యానం చేస్తూ సూర్యుణ్ణి ప్రార్థిస్తుండగా అతని తేజస్సును చూసిన గంగాదేవి అతన్ని ఇష్టపడుతుంది. అప్పుడు గంగాదేవి వెళ్ళి అతని కుడి తొడపై కూర్చుంటుంది. దాని కారణంగా ధ్యానం చేస్తున్న ప్రతీప మహారాజు ధ్యానం నుంచి బయటకి వచ్చి గంగాదేవిని చూసి, ఎవరమ్మా నీవు నా కుడి తొడపై ఎందుకు కూర్చున్నావు అని అడుగుతాడు. అప్పుడు గంగాదేవి తనని వివాహం చేసుకోమని అతనిని అడుగుతుంది. ప్రతీపుడికి మునుపటనే వివాహం జరిగినందున అతడు నా మనస్సులో నా భార్యకు తప్ప వేరెవరికీ చోటు లేదని, ఒక పురుషుడి కుడి తొడపై కూర్చునే హక్కు కేవలం తన కూతురికి కానీ లేదా తన కోడలికి మాత్రమే ఉంటుంది. తమరు నా కుడి ఒడిలో కూర్చున్నందున నా కుమారుడు తమని వివాహమాడగలడు అని చెబుతాడు. అప్పుడు గంగాదేవి దానికి అంగీకరించి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ప్రతీప మహారాజుకి ముగ్గురు కుమారులు. మొదటి వాడైన దేవాపి ఒక గొప్ప యువరాజు. కానీ అతను అనారోగ్యంతో బాధపడినందున సింహాసనాన్ని త్యజించి ఋషిగా మారి అడవులకు వెళ్ళిపోయాడు. దేవాపి ఒక అమరుడు. మత్స్యపురాణం మరియు భాగవత పురాణం ప్రకారం దేవాపి మరు అనే మరో ఋషితో కలిసి కలాపగ్రామ అనే ప్రదేశంలో ప్రస్తుత కలియుగం అంతమించే వరకు సజీవంగా ఉంటారు. రెండవ కుమారుడైన బాహ్లిక ఆశీర్వాదంతో మూడవ కుమారుడైన శాంతనుడు హస్తినాపుర రాజ్యాన్ని వారసత్వంగా పొందాడు. కొంతకాలం తర్వాత శాంతనుడు అడవులకు వెళుతుండగా దారిలో ఒక అందమైన యువతి కనిపిస్తుంది. ఆ యువతిని చూడగానే అతని మనసులో తనని వివాహం చేసుకోవాలని కోరిక చిగురిస్తుంది. అప్పుడు శాంతనుడు ఆమె దగ్గరికి వెళ్ళి తనను వివాహం చేసుకోమని కోరగా ఆ యువతి, రాజా, నన్ను వివాహం చేసుకోవాలంటే నాదో షరతు. వివాహం తర్వాత నేనేం చేసినా నన్ను అడ్డగించకూడదు, నా మూలాన్ని మీరు ప్రశ్నించకూడదు. ఒకవేళ ప్రశ్నిస్తే ఆ క్షణమే మిమ్మల్ని విడిచి వెళ్ళిపోతాను అని చెప్తుంది. అప్పుడు శాంతనుడు దానికి అంగీకరిస్తాడు. వారిద్దరూ వివాహం చేసుకొని చాలా ఆనందంగా తమ జీవితాన్ని గడుపుతుండగా సంవత్సరం తర్వాత వారికొక కుమారుడు జన్మిస్తాడు. శాంతనుడు ఎంతగానో సంతోషిస్తాడు. కానీ అతడి సంతోషం ఎక్కువ కాలం నిలవలేదు. ఆ యువతి శాంతనుడు చూస్తుండగానే ఆ బిడ్డను తీసుకెళ్లి గంగానదిలో పడవేస్తుంది. అప్పుడు శాంతనుడు భయభ్రాంతులకు గురవుతాడు. ఆ యువతిని ప్రశ్నించబోతుండగా శాంతనుడికి ఆ యువతి పెట్టిన షరతు గుర్తుకు వస్తుంది. దానితో అతను మౌనంగా ఉండిపోతాడు.
అలా ఆ యువతి ఏడుగురు కుమారులను శాంతనుడు చూస్తుండగానే గంగానదిలో పడవేస్తుంది. ఎనిమిదవ కుమారుడిని గంగానదిలో పడవేస్తుండగా శాంతనుడి ఓపిక నశించి ఆమెని అడ్డుకుంటాడు. అప్పుడు ఆ యువతి, ఓ ప్రియమైన రాజా, మీరు నాకిచ్చిన వాగ్దానాన్ని ఉల్లంఘించారు. అందువలన తమరిని విడిచి వెళ్ళిపోయే సమయం ఆసన్నమైంది. కానీ అంతకు ముందు మీ ప్రశ్నలకు సమాధానం నేను చెబుతాను. నా మూలాన్ని మీకు వివరిస్తాను. నా చర్యలకు గల కారణాన్ని మీకు వెల్లడిస్తాను. నేను గంగాదేవిని ఈ 8 వసువులపై వశిష్ఠ మహర్షి శాపం ఫలితంగా ఈ మానవ రూపంలో ఉన్నాను. ఏడుగురు వసువుల శాప విమోచనం చేశాను. ఎనిమిదవ వసువు శాప విమోచనం చేస్తుండగా తమరు నన్ను అడ్డుకున్నారు. అందువలన ఈ కుమారుణ్ణి నేను నాతో పాటు తీసుకువెళ్తున్నాను. ఈ కుమారుణ్ణి పరాక్రమవంతుని చేసి తమకి అప్పగించేదను అని చెప్పి అక్కడి నుండి గంగాదేవి వెళ్ళిపోతుంది. మరి ఇంతకీ ఆ బిడ్డ ఎవరు? గంగాదేవి వెళ్ళిపోయిన తర్వాత శాంతనుడి జీవితంలో ఏం జరిగింది? నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Don't forget to subscribe. నమస్కారం.